అక్కడ ఆర్అండ్బి మినిస్టర్ గారు కానీ అప్పుడున్న ముఖ్యమంత్రి kcr గారు ఎప్పుడు కూడా నాక్ ఆఫీస్కి వెళ్ళలే. అక్కడ ఎకాడ అక్కడ కన్స్ట్రక్షన్ అకాడమీలో స్కిల్ యూనివర్సిటీ సంబంధ స్కిల్ సంబంధించిన కార్యక్రమాలు ఎప్పుడు రివ్యూ చేయాలి. మా గౌరవ ముఖ్యమంత్రి గారు మా న్యాక్ ఆఫీస్కి వచ్చి స్వయంగా వారు అక్కడ రివ్యూ చేసి మాకు మార్గదర్శనం ఇచ్చి ఇంకా కూడా ఎట్లా పెంచాలనే ఆలోచనలో భాగంగానే ఈ young India university skill university తీసుకున్నాం. అందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
శ్రీ గారు, శ్రీ మహేశ్వర్ రెడ్డి గారు,
అధ్యక్ష, ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి, ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి స్కిల్ యూనివర్సిటీని భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తుంది అధ్యక్ష. నిరుద్యోగ సమస్య పరిష్కారాని కోసం ప్రధానమైనటువంటి స్వయం ఉపాధి కల్పన, మార్కెట్ అవసరాలకు అనుగుణంగా యువతలో స్కిల్ని స్కిల్ డెవలప్మెంట్ చేయడం, ప్రైవేట్ రంగంలో వస్తున్నటువంటి కంపెనీలకు వారి అవసరమైనటువంటి అంశాల్లో స్కిల్ ఉన్నటువంటి యువత లభించక ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భంలో దేశంలో సాంప్రదాయ యూనివర్సిటీల కన్నా ఇలాంటి స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీలు రావాలన్న ఆలోచన మోడీ సర్కార్ కూడా గతంలో చేసింది అధ్యక్ష.
దయచేసి మీరు దయచేసి మీరు మీ మీ స్థానాల్లో కూర్చోండి. దయచేసి దయచేసి మీరు మీ స్థానాల్లో కూర్చోండి.
రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులోనే మోడీ సర్కార్ ప్రభుత్వ కేంద్రంలో తొలిసారిగా Ministry of Skill Development and Entrepreneurship శాఖను ఏర్పాటు చేసింది. పలు రంగాల్లో మార్కెట్ అవసరాలకు అనుగుణంగా యువతకు స్కిల్ ఇంప్రూవ్మెంట్ చేసుకునేటువంటి ట్రైనింగ్ ఇవ్వడం, నైపుణ్య శిక్షణ ఇవ్వడమే లక్ష్యంగా సంస్థల ఏర్పాటును ప్రోత్సహించడం ఈ కేంద్రం Ministry of Skill Development and Entrepreneurship శాఖ ప్రధానమైనటువంటి లక్ష్యం అధ్యక్ష. ఇప్పటికే గుజరాత్, హర్యానా, అస్సాం, బెంగాల్, ఢిల్లీ వంటి పలు రాష్ట్రాల్లో స్కిల్ యూనివర్సిటీ డెవలప్మెంట్ యూనివర్సిటీలు ఉన్నాయి అధ్యక్ష. ఇలాంటి స్కిల్ యూనివర్సిటీలు గత ప్రభుత్వమే ఏర్పాటు చేసి ఉంటే బాగుండేది అధ్యక్ష. గత ప్రభుత్వము ఎక్కడ యువతను పట్టించుకోకుండా యువతను పూర్తిగా నిర్లక్ష్యం చేసి యువతను పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి గత ప్రభుత్వం ఇలాంటి స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ ఆలోచనలు ఎప్పుడు చేయకపోవడం శోచనీయం అధ్యక్ష. ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం మరి ముందుకొచ్చి ఇలాంటి యూనివర్సిటీని, స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని మీరు మరి ప్రమోట్ చేయడం వల్ల మరి నిజంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది నిరుద్యోగ యువత కోసం ఇది లబ్ధి చేకూరేటువంటి అవకాశం ఉంది అధ్యక్ష. దీన్ని మేము మనస్ఫూర్తిగా స్వాగతి స్వాగతిస్తున్నాం అధ్యక్ష. యూనివర్సిటీ ఆఫర్ చేస్తున్నటువంటి కోర్సులో ఫుడ్ ప్రాసెసింగ్ అంశము ఉందో లేదో తెలియదు. ఫుడ్ ప్రాసెసింగ్ ఫుడ్ ప్రాసెసింగ్ ని కూడా మీరు మరి ఏర్పాటు చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష. దాన్ని స్పష్టత కోరుతా ఉన్నాం అధ్యక్ష.